నచ్చదు ఎందుకంటే బాలీవుడ్ ను చూసి నేర్చుకోవాలి ఎందుకంటే వాళ్ళ చిన్న వేసులు చాలా క్యూట్ ఉంటాయి వాళ్ళు వాళ్ళు చేసే మూమెంట్స్ కానీ అసలు ఇట్లా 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 అంటుంటారు ఏదో దీంట్లో ఏందో గొప్ప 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 కుదుతా ఉంటారు ఇట్లా ఇట్లా అంటారు అంటే అదే అంటే ఏమంటే వాళ్ళు ఒక పెద్ద కొరియోగ్రాఫర్స్ అయ్యే వారికి ఏం చేసినా చూస్తారని చెప్పి ఉంది అనమాట అంటే ఇక్కడ చేసినా అదే నేను ఏమంటానంటే సాంగ్ మొత్తం ఆ అంతే చుట్టేసేసారు మొత్తం ఆ సాంగ్ లో ఇంకా ఫుల్ సాంగ్ వచ్చిన తర్వాత మీకు తెలుస్తుంది సాంగ్ అయితే మొత్తం రౌండ్ జుట్టేసారు ఆ సాంగ్ లో కొన్ని కొన్ని బీట్లలో ఏమైనా స్టెప్స్ ఉంటే ఉండొచ్చేమో గానీ ఫుల్ సాంగ్ వచ్చిన తర్వాత తెలుస్తుంది ఇంకా నాకైతే నేనైతే ఆ సాంగ్ నాకు నేను అయితే నేను దానికి సాంగ్ బాగా న్యాయం చేసేవాడిని సాంగ్ నేను వచ్చినప్పుడు ఉన్న కార్లో లో విన్నా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో నెంబర్ వన్ సాంగ్ అంటే అదే సూపర్ సాంగ్ అనమాట ఆ బీట్ ఉందండి మొత్తం ట్వంటీ ఫైవ్ నెంబర్ వన్ సాంగ్ కొరియోగ్రాఫర్ పరంగా కాదు ఆ సాంగ్ మ్యూజిక్ పరంగా ఆ హీరో పరంగా సినిమా పరంగా డాన్స్ అయితే ఏం లేదు సాంగ్ మాత్రం అద్దరిపోయిందండి నేను ఇందాక వచ్చినప్పుడు ఇన్నా లిరిక్స్ కూడా కొన్ని కొన్ని లిరిక్స్ ఆయన సింహి అన్ని రిపీట్ అయినాయి కానీ బీటు మాత్రం డీజే బీటు అంటే ఎక్కడ పబ్బులో కానీ ఎక్కడ పెట్టుకున్నా కానీ ఒక రేంజ్ సాంగ్ సింహ అనే సింహం అంటే చిన్నోడు తర్వాత మళ్ళీ ఈ సాంగ్ వస్తుంది చాలా బాగుంది సాంగ్ అయితే సూపర్ ఉంది సాంగ్ బాగుంది బ్యాక్గ్రౌండ్ సెట్ బాగుంది ఆ సాంగ్ లో కొన్ని కొన్ని లిరిక్స్ సూపర్ ఉన్నాయి హీరోయిన్ బాగుంది పక్కన డాన్సర్ బాగుంది కానీ కొరియోగ్రఫీ మాత్రం ఇట్లా చుట్టేసే సాంగ్ అయితే నాకైతే కొన్ని కొన్ని స్టెప్స్ అయితే నచ్చలే చూసుకుంటే కొన్ని వీడియోస్ లో ఎక్కువ ట్రోల్స్ అవును మెయిమ్స్ అనేవి ఈ రెండు రోజుల్లో చాలా ఎక్కువ అయిపోయాయి అనమాట అంటే యాజ్ అ కోరియోగ్రాఫర్ గా కొరియోగ్రాఫర్ ఎదిగిన తర్వాత ఒక మంచి పేరు వచ్చింది అవును ఇలాంటి ట్రోల్స్ అనేవి అంటే కొరియోగ్రాఫర్ చేసే మిస్టేక్స్ హీరో అంతే ఇప్పుడు అక్కడ స్టెప్ చేపించింది ఎవరు కొరియోగ్రాఫర్ కదా కొరియోగ్రాఫర్ డైరెక్టర్ ఫేమ్స్ లో ఆ మానిటర్ లో చూసేదెవరు వాళ్ళ ఇద్దరే కదా హీరో ఎక్కడ ఫైవ్ సెవెన్ చేసేదెవరు హీరోని ఫైవ్ స్టార్ట్ అన్న వాళ్ళే చేసుకుంటారు కదా ఇక్కడ ఎవరు అందుకోసమే బెండర్ మిస్టేక్ వీళ్ళిద్దరుదే ఉంటది హీరో గారిందండి ఆయన చాలా చాలా మంచి టాలెంట్ పర్సన్ ఆయన ఎన్ని సాంగ్ లలో చూడలే నేను ఆయన చేసే మూమెంట్స్ మామూలుగా ఉండవు బాలకృష్ణ ఒక డాన్సర్ ఇక లాస్ట్ కి మనకి ఇప్పుడు ఏమైతుందో ఇంకా సాంగ్ నాకైతే ఈ అనేది అర్థం కాదు ఓకే దాని గురించి ఒక టూ మినిట్స్ పక్కన పెడితే మీరు బసిర్ మాస్టర్ అనే వ్యక్తి బయట చూసుకుంటే టిక్ టాక్ ఇన్స్టాగ్రామ్ కావచ్చు అంటే కొత్త టాలెంట్ ఎక్కడ ఉన్నా వాళ్ళని కొంచెం ఎంకరేజ్ సో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది కోయరే కోయ సో ఏంటి అతను ఎక్కడైనా పట్టుకున్నారా కానీ పాపం ఆ కోయారే కోయ అతను అతను పాప అతను చాలా నూట యాభై సాంగ్స్ చేశారంట రీసెంట్ గా నేను ఆయనతో వాళ్ళు తెలిసిన వాళ్ళతో మాట్లాడాను అసలు నేను ఎవరా అని చెప్పి చూస్తే నూట యాభై సాంగ్లు ఆల్బమ్ సాంగ్లు క్రిస్టి క్రిస్టియన్స్ మీద అంటే చర్చ్ మీద ఆయన పాడిన పాటలు ఎంత మంచిగా చేసినా గానీ ఎవరు పాటని అసలు యొక్క పాట కూడా ఇట్టు కాలేదంట ఆయన ఈ కోయారే కో సాంగ్ తోటి వెలుగులోకి వచ్చాడు ఆయన ఏమంటారు ఆయన అంటే మాట్లాడితే ఎన్నో సాంగ్లు చేసినా ఎన్నో భక్తి గీతాలు చేసినా ఎన్నో చేసినా నన్ను ఎవరు కూడా డేకలే ఈ పాట కోయారే కోయాలో నేను కొంచెం ఇట్లా ఇట్లా అని కొంచెం బీట్ చేసే వరకు దాన్ని పిచ్చ ట్రోల్ చేస్తున్నారు ఇక అదే మంచికి వాల్యూ లేదని చెప్పి ఇక నేను కూడా ఏమనలే అయినా కానీ మంచి చేస్తుంటా దీని వల్ల అయితే నాకు పేరు వచ్చింది అంత నాకు మంచి థ్యాంక్స్ అని చెప్పి చేసిండు కానీ ఇప్పుడు డీజే ట్రోల్స్ ఇంకా బాగా అయినాయి ఇప్పుడు డీజే సాంగ్ బయట ఏదైనా ఇప్పుడు ఎట్లుందంటే జనాలలో కూడా మంచికి వాల్యూ లేదు చెడుకే వాల్యూ ఉంది ఇప్పుడు డాన్స్ అనేది కొన్ని రోజులు అంటే వాడికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి వచ్చే వారికి ఒక డాన్సర్ అవుతాడు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత వాడికి ఒక కొరియోగ్రాఫర్ కార్డ్ వచ్చి ఒక డాన్స్ కొరియోగ్రాఫర్ అయిన తర్వాత స్టేజ్ల మీద రోడ్ల మీద చేయాల్సిన అవసరం లేదు కొరియోగ్రాఫర్ అనేటువంటి మైండ్ తోటే ఎవరైనా మైండ్ తోటే చేస్తారు అంటే చాలా మంది ఏంటంటే కొంతమంది చిన్న స్టెప్పులు చేస్తే ఏ పాత స్టెప్పులు తీసుకొస్తున్నారు అయ్యే స్టెప్పులు సినిమాలో పెడితే అంటారు ఇప్పుడు మీరు ఈ సినిమా చూసారండి పడితే లైన్లో పడుతుంది లేకపోతే మా దాయమ్మ కాదా అవన్నీ స్టెప్స్ అవే ఇవన్నీ మామూలు ఇవన్నీ చేసే మూమెంట్లే అంటే ఏంటంటే అది ఇక సినిమా ఫీల్డ్ వచ్చే వారికి ఒక రేంజ్ అంటారు బయట మామూలుగా చేస్తే ఏం డాన్సర్ చేసింది చేస్తాం అంటే ఏ డాన్సర్ అయినా ఏ స్టెప్పులు ఒక ప్రభుదేవ్ అయినా లారెన్స్ అయినా ఎవరైనా ఒక మైకేల్ జాక్సన్ వాళ్ళు ఏంటంటే ఆయన ఒక డిఫరెంట్ బ్రేక్ డ్యాన్స్ ఆ బ్రేక్ డాన్స్ సినిమా కొరియోగ్రాఫర్లకు రాదు సినిమా హీరోలకు రాదు కాబట్టి ఇది చేస్తున్నాడు అంటే సినిమా రేంజ్ కొచ్చే వరకు సినిమా అంటే ఒక ప్రాణం పెట్టి చేస్తే అద్భుతాలు సృష్టించవచ్చు ఓకే మీకు శేఖర్ మాస్టర్ ఏమైనా ఉన్నాయి గతంలో గొడవలు మాట్లాడుకు ఎందుకంటే ఇప్పుడు గత రెండు రోజులుగా చూసుకుంటే ఆ ఇష్యూ కన్నా మీ వీడియోస్ ఎక్కువ ఇంట్రెస్ట్ అండి అంటే వీడియోస్ ఇంట్రెస్ట్ నేను కొరియోగ్రాఫర్ చేసిన బషీర్ మాస్టర్ అని ఏంటి కొరియోగ్రాఫర్ గురించి ఆ సాంగ్ సిచువేషన్ బాగాలేదు కాబట్టి కంపల్సరీ నేను ఆల్రెడీ నేను చూసే మూడు నాలుగు దాంట్లో కూడా ఎందుకు నాకు ఆ సాంగ్ అయితే కొరియోగ్రాఫ్ నచ్చలే కొన్ని సాంగ్లు నేను చూసిన కొన్ని సాంగ్లు అయితే బాగుంటాయి ఒకటి ఇప్పుడు ఫీలింగ్ సాంగ్ సార్ ఫీలింగ్ సాంగ్ ఆ సాంగ్లో కూడా మొత్తం నాకు తెలిసి రౌడీ బేబీ సినిమా సెటప్ే ఉంటది మొత్తం రౌడీ బేబీ సినిమా సెటప్ సేమ్ ఈ సెటప్ సేమ్ లాగా ఉంటుంది అంటే ఎదుగుతున్నారుగా ఇప్పుడు ఏంటంటే ఒక ఇప్పుడు ఎవరన్నా పెద్ద కొరియోగ్రాఫ్ అయితే ఉంటే మనం సాంగ్లు తక్కువ చేసినా కానీ వర్క్ మీద డిపెండ్ ఉంటుంది కదా సుట్టేయద్దు అంటే మీరు చేయలేకపోయినా పాపం చిన్న కొరియోగ్రాఫర్స్ ఉంటారు వాళ్ళకి చేస్తారు అదే నేనేమంటానంటే ప్రతి ఒక్కరికి అవకాశాలు రావాలి ఇంకోటి ఏంటంటే తెలంగాణ సినిమా ఇండస్ట్రీ కూడా తెలుగు ఇప్పుడు తెలంగాణలో సినిమా ఇండస్ట్రీ ఉంది తెలంగాణ కోరియోగ్రాఫర్ కానీ లిరిక్ రైటర్ కానీ సింగర్లు కానీ చాలా మంది ఉన్నారు ఇప్పుడు మొన్న బాడింది లక్ష్మి సిస్టర్ ఎట్లా పాడింది పాట సూపర్ పాట ఫీ ఆ పాట పాడింది ఇద్దరు కూడా తెలంగాణ సింగర్స్ అట్లాంటి వాళ్ళకి కూడా అవకాశం ఏమి ప్రొడ్యూసర్లకి అండ్ వాళ్ళందరికీ కూడా చెప్తున్నారు ఎందుకంటే మంచి టాలెంట్స్ ఉన్నారు మా తెలంగాణ యూనియన్ లో కూడా మంచి మంచి కొరియోగ్రాఫర్స్ ఉన్నారు చాలా మంది కూడా ఎదురు చూస్తున్నారు సాంగ్ల కోసం వాళ్ళకి వర్క్ ఇస్తే పెద్దవాళ్ళకి ఇచ్చిన చాలు సంపాదించిన చాలు పెద్దవాళ్ళు ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను సో చిన్నవాళ్ళు అయితే ఖచ్చితంగా ఎదగాలని ఎదగాలని కోరుకుంటారు మీరు అక్కడ దాకా ఎందుకంటే పాత సినిమాలలో కొన్ని సినిమాలలో బాలకృష్ణ గారి సాంగ్స్ మన కేశవ రెడ్డి కానీ ఇది చూడండి లానెస్ మాస్టర్ ఎట్ట చేశారు అసలు ఆయన సాంగ్లు చేస్తాంటే అబ్బా ఎప్పుడు ఇంతే ఆ పిక్చర్ సెట్ చేస్తే కూడా పాయింట్ ఎట్లా అట్లా ఉండాలి కానీ ఇప్పుడు ఏందో ఏదో ఆ సాంగ్ కి డాన్స్ కి సంబంధమే లేదు డీ కి వచ్చినా అంతే సినిమా ఫీల్డ్ కి వచ్చినా అంతే ఎక్కడైనా అంతే కదా ఒక పాటకి ఒక లిరిక్ ఉంటుంది ఆ లిరిక్ ను బట్టి మంచి పాతదనాన్ని తీసుకొచ్చి రావాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ అన్న వాల్యుబుల్ టైమ్ అయితే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అయితే మీ ఇద్దరికి అయితే గొడవలేదు ఆ ఇద్దరికి నేను ఎప్పుడు కూడా ఎవరితో కూడా పడను ఆయన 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 నాకు కావాలి నేను ఆయనకు కావాలి జనాలు అందరికి కావాలి కానీ ఏది కొత్త వాళ్ళకి సపోర్ట్ కావాలి కొత్త వాళ్ళకి హెల్ప్ కావాలి అంతే అది నేనే కావచ్చు బయట వాళ్ళని కావచ్చు కొత్త వాళ్ళకి సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి డ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి